Hello friends, welcome to our channel Anu Trends For You. After long time మళ్ళీ నా ఫేస్తో వీడియోస్ చేస్తానని మీకు ప్రామిస్ చేసినట్టే మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పటి నుంచి మీకు రెగ్యులర్గా అయితే ప్రెగ్నెన్సీ రిలేటెడ్ వీడియోస్ సిరీస్ అనేవి వస్తూ ఉంటాయి నా ఛానల్లో. అందులో ఫస్ట్ ఎపిసోడ్గా నేను what's in my hospital bag అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. దానికన్నా ముందు మీకు హెల్ప్ అయ్యేలాగా, అంటే ఏదైనా హెల్ప్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నా, సో అది ఒకటి చెప్పాలనుకుంటున్నా, షేర్ చేసుకోవాలనుకుంటున్నా. నేను వచ్చేసి అయితే ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నాను. అక్కడ వాళ్ళు ఆల్రెడీ హాస్పిటల్ బ్యాగ్ లో ఏంటి లిస్ట్ ఉండాలి ఇంపార్టెంట్ అంటే వాళ్ళ హాస్పిటల్ కి తగ్గట్టుగా ఏముండాలో ముందే లిస్ట్ ఇచ్చేసారు. ఆ లిస్ట్ నేను ఇప్పుడు మీకు చదివి చూపిస్తాను. అంటే ఇది నేను అటాచ్ చేస్తాను, మీరు చదువుకోండి. నాకు వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ప్రకారమే నేను ఐటమ్స్ అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ వాళ్ళు చెప్పనివి కూడా కొన్ని మనకు పెద్దవాళ్ళు చెప్తారు కదా, సో దాన్ని బేస్ చేసుకొని నేను ఈ హాస్పిటల్ బ్యాగ్ అనేది ప్యాక్ చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే ముఖ్యంగా మా మదర్ కి ఏం అవసరమో అవి ఇక్కడ ఇచ్చారు. తర్వాత మనం డెలివరీ అయిన తర్వాత పోస్ట్ పార్టమ్ కేర్ ఏం తీసుకోవాలి ఐటమ్స్ అనేవి ఇక్కడ ఇచ్చారు. ఇంకా ఎక్స్ట్రాస్ కూడా ఇచ్చారు. తర్వాత వెనకాల అయితే మనకి బేబీ కోసం ఏం కావాలి అనేది ఇచ్చారు. ఈ ఫోటో అయితే నేను స్క్రీన్ మీద మీకు అటాచ్ చేస్తాను, మీరు అక్కడ నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. దీన్ని బేస్ చేసుకొని నేను ఈ వీడియో అనేది చెప్తున్నాను. అండ్ ముఖ్యంగా మనకి హాస్పిటల్ బ్యాగ్ అనగానే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేవి రిపోర్ట్స్. సో మనకి రిపోర్ట్స్ అనేవి అన్ని కూడా ఒక దగ్గర పెట్టుకొని దీన్ని తీసుకోవాలి, సపరేట్ గా ఉండాలి. అంటే మనం హాస్పిటల్లో ఎమర్జెన్సీగా జాయిన్ అయినా లేకపోతే ప్లానింగ్ తో జాయిన్ అయినా సరే ముందు మనం రిపోర్ట్స్ అనేవి కేర్ఫుల్ గా పెట్టుకోవాలి. కాబట్టి మొత్తం స్టార్టింగ్ నుంచి, అంటే మీరు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత స్టార్టింగ్ స్కాన్స్ నుండి ఇప్పటి వరకు ఏవైతే ఉంటాయో మంచిగా నీట్ గా సెట్ చేసుకొని ముందు రిపోర్ట్స్ అనేవి పెట్టుకోవాలి. ఎవరైతే ఇన్సూరెన్స్ ఉంటుందో వాళ్ళు వీటితో పాటు ఇన్సూరెన్స్ పేపర్స్ కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక పెన్ మస్ట్ గా పెట్టుకోవాలి. ఇవి హాస్పిటల్ బ్యాగ్ లో ఉండాల్సిన మొట్టమొదటి ఇంపార్టెంట్ ఫైల్ అన్నమాట. అయితే ఫస్ట్ మనం హాస్పిటల్ బ్యాగ్ లో మదర్ కి సంబంధించి ఏవైతే అవసరం ఉంటుందో వాటిలో ఏవి ముఖ్యమో అవి చూద్దాం. సో ఇక్కడ నేనైతే ఫీడింగ్ నైటీస్ త్రీ తీసుకున్నాను. జస్ట్ మీకు చూపించడం కోసం త్రీ చూపిస్తున్నాను. నార్మల్ డెలివరీ అయితే కనుక మనం హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్ గురించి చెప్తున్నానండి, టూ డేస్ ఉండాల్సి వస్తుంది. అలాగే సిజేరియన్ అయితే త్రీ డేస్ పెట్టుకుంటారు. ఏదైనా వేరే హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటే మాత్రం మనం ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తుంది, లేదంటే మోస్ట్లీ త్రీ డేస్ లో అయిపోతుంది. తర్వాత మనం ఫీడింగ్ డ్రెస్సెస్ కూడా, అంటే ఇప్పుడు ఒకవేళ మనం డిశ్చార్జ్ అయినప్పుడు వేసుకోవడానికి, లేదంటే హాస్పిటల్లోనే ఒకవేళ నార్మల్ డెలివరీ అయితే నైట్కి బదులుగా టాప్ వేసుకోవడానికి లాంగ్ కుర్తాస్ అనమాట. ఇవి కంప్లీట్ గా కింద వరకు ఉండేలాగా తీసుకున్నాను నేను, కంఫర్టబుల్ గా ఉండేటట్టు. ఇది వచ్చేసి కాటన్, ఇది వచ్చేసి సెమీ సిల్క్ కాటన్. అంటే రెండు కూడా కంఫర్టబుల్ గా ఉంటాయి మదర్ కి అలాగే బేబీకి కూడా. ఈ రెండు కూడా ఫీడింగ్ డ్రెస్సెస్ తీసుకున్నాను. అండ్ మనం feeding bras and underwears కూడా పెట్టుకోవాలి. ఫీడింగ్ బ్రాస్ అయితే మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో నేను ఇక్కడ త్రీ బ్రాస్ అయితే పెట్టుకున్నాను. మదర్కి సంబంధించిన దాంట్లో ఇంకా ఇంపార్టెంట్, మోస్ట్లీ ఇంపార్టెంట్ ఏంటంటే ఆఫ్టర్ డెలివరీ మనకి బ్లీడింగ్ అనేది అవుతుంది కాబట్టి, అండ్ నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ అయినా బాడీని బట్టి బ్లీడింగ్ అనేది ఉంటుంది కాబట్టి మనం ఫస్ట్ డేస్లో అంటే ఫస్ట్ టూ త్రీ డేస్కి డైపర్స్ అనేవి ప్రిఫర్ చేస్తే మంచిదని నా అభిప్రాయం. డెఫినెట్గా అట్లీస్ట్ ఒక టూ త్రీ పీసెస్ అన్న మీరు పెట్టుకుంటే మీకు హెల్ప్ అవుతుందని నా ఉద్దేశం. నెక్స్ట్ ఇది వచ్చేసి శానిటరీ ప్యాడ్స్. నార్మల్గా మనం మంత్లీ మంత్లీ యూస్ చేసే ప్యాడ్స్ కాకుండా ఇవి డబల్ ఎక్స్ఎల్ అనమాట, కొంచెం పెద్ద సైజ్ ప్యాడ్స్. నేను ఇందాక మీకు చెప్పాను కదా ప్యాంటీస్ అయితే పెట్టుకోవాలని. ఎవరైతే డైపర్ కంఫర్టబుల్గా ఉండరో and one or two days తర్వాత మనకి ఎలాగో శానిటరీ ప్యాడ్స్ యూస్ చేయాలి. ఎవరికి ఎన్ని రోజులు బ్లీడింగ్ అవుతుందో మనం చెప్పలేం కాబట్టి ఇవి కూడా శానిటరీ ప్యాడ్స్ అన్ని తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, జస్ట్ నేను మీకు చూపిస్తున్నాను. ఇందులో నుంచి కొన్ని అండ్ డైపర్స్ నుంచి కూడా కొన్ని తీసుకెళ్తే సరిపోతుంది. మొత్తం ప్యాక్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బ్యాగ్ అనేది హెవీ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి షాల్స్ అన్నమాట, ఇలా కట్టుకుంటారు కదా, సో అట్లా ఇది డెలివరీ తర్వాత మస్ట్ అండ్ should గా మనం యూస్ చేయాలి. చాలా మంది అయితే ఈ జనరేషన్ లో ఇలాంటివి యూస్ చేయడానికి తెగ ఇబ్బంది పడిపోతున్నారు, జస్ట్ కాటన్ పెట్టుకొని ఉంటున్నారు. కాకపోతే ఇది కట్టుకోకపోవడం వల్ల మనకెంత లాస్ అవుతుందో బేబీకి కూడా అంతే లాస్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళకి తొందరగా కోల్డ్ అలా అటాక్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి వాటిని స్కిప్ చేయకూడదు. అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ అన్నా మనం కాటన్ పెట్టుకున్నా సరే ఇది యూస్ చేయాలి. అండ్ ఇప్పుడు నా డెలివరీ అయితే వింటర్ సీజన్ లో ఉంది కాబట్టి ఇవి నాకు చాలా హెల్ప్ అవుతాయి, అందుకని నేను ఇవి రెండు తీసుకున్నాను. ఒకటి ఉతికేసినా సరే ఇంకొకటి కట్టుకోవచ్చు అలా అని చెప్పి. ఆఫ్టర్ డెలివరీ డెఫినెట్ గా లిప్స్ అయితే క్రాక్స్ వస్తాయి, ఇది యూస్ చేసుకోవాలంటే ఇదే కాకపోయినా లిప్ బామ్ అనేది మీరు యూస్ చేయాలి. అది కూడా ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ యూస్ చేయాల్సిన లిప్ బామ్స్ నుంచి తీసుకుంటేనే అది వర్కౌట్ అవుతుంది. ఇంకా నిపుల్ క్రీమ్ కూడా మనకు అవసరం ఉంటుంది. అయితే నిపుల్ క్రీమ్ కానీ నిపుల్ ఆయిల్ కానీ యూస్ చేయాలి, ఎందుకంటే బేబీకి ఫీడింగ్ ఇస్తున్నప్పుడు ప్రాబ్లం అయితే అవుతుంది. మనం ఆ పెయిన్ బేర్ చేయాలి అంటే కన్ఫర్మ్ గా మనం అవి అప్లై చేయాలి. అండ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే lip cream nipple oil use చేసినా నిపుల్ క్రీమ్ యూస్ చేసినా ఫీడింగ్ ఇచ్చే ముందు డెఫినెట్ గా క్లీన్ చేసుకునే ఇవ్వాల్సి ఉంటుంది, లేదంటే బేబీకి ఎఫెక్ట్ పడుతుంది. ముందుగా మనం బేబీ పుట్టిన తర్వాత వాళ్ళు మనకి బేబీ రిసీవ్ బ్లాంకెట్ కానీ ఏదో ఒకటి అడుగుతారు కదా, అక్కడైతే మేము మాకు సెంటిమెంట్ అనమాట, దానికోసం అమ్మమ్మ యూస్ చేసింది అంటే మా మదర్ శారీ, కాటన్ శారీ, అది కూడా అదే ఇవ్వాలి అని చెప్పేసి మాకు తరతరాల నుంచి అట్లనే వస్తుంది. అందుకని మేము బేబీ బర్త్ తర్వాత వాళ్ళు ఇవ్వడానికి ఈ కాటన్ శారీ అయితే వాష్ చేసి పెట్టాము. ఇక్కడ మేము బేబీ కోసం ఆల్మోస్ట్ హాస్పిటల్ నుంచి అయితే ఓల్డ్ ప్రొడక్ట్సే యూస్ చేస్తున్నాం, అంటే క్లాతింగ్ రిలేటెడ్ అన్ని కూడా పాతవే వాడుతున్నాము. అన్ని కూడా హాట్ వాటర్ లో వాష్ చేసి ఎండలో బాగా ఆరబెట్టి మడత చేసి పెట్టుకున్నాము. అలాగే ఐటమ్స్ లో క్లాతింగ్ మీరు అనుకోవచ్చు ఇప్పుడు మొత్తం అన్ని అబ్బాయివే చూపిస్తుంది, కన్ఫామ్ గా ఎలా తెలుసు అబ్బాయే పుడతాడని చెప్పేసి అనుకోవచ్చు. మా దాంట్లో అంటే మా వదినలకి అందరూ బాబులే పుట్టారనమాట. బేబీ గర్ల్స్ కి సంబంధించిన ఐటమ్స్ మా దగ్గర లేవు, అందుకని పాప పుట్టినా బాబు పుట్టినా ఇవే వెయ్యాలని మేము ఫిక్స్ అయ్యాం. పాత క్లాతింగ్ వెయ్యాలి కాబట్టి ఇవే వేద్దామని ఫిక్స్ అయ్యాము.
బేబీ ప్రొడక్ట్స్లో మనకి ముందు వాళ్ళకి వేయడానికి అంటే పుట్టిన తర్వాత వేయడానికి కొన్ని జుబ్బాలు అయితే పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా ఆల్రెడీ మా వదిన వాళ్ళ బాబు వాళ్ళకి వేసినవి, చిన్నప్పుడు వేసినవి. ఇవి హాట్ వాటర్లో వాష్ చేసి పెట్టుకున్నాం అనమాట మేము. సో కంప్లీట్గా అంటే జుబ్బాలు కాకుండా వేరేటి కూడా పెట్టాము. చూడండి, ఇది ఇట్లా, ఇది ఓన్లీ పైన. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు కొంతమంది చూపిస్తున్నారు, అందరినీ అనలేము. ఏంటంటే బేబీ పుట్టిన తర్వాత వాళ్ళు పాత వేసినా కొత్త వేసినా కంప్లీట్ గా బేబీ మొత్తం బాడీ కవర్ అయ్యేలాగా డ్రెస్సెస్ వేస్తున్నారు. కానీ పుట్టిన వెంటనే బేబీకి బాడీ మొత్తం కవర్ అయ్యేలాగా వేయకూడదు. బొడ్డు అనేది కన్ఫర్మ్ గా బేబీది విజిబుల్ గా ఉండాలి. అంటే బొడ్డు తాడు కట్ చేసిన తర్వాత బొడ్డు అది ఆరడానికి వాళ్ళకి పెయిన్ ఉంటుంది కాబట్టి అది ఆరాలి అంటే డెఫినెట్ గా ఇలా మనం సపరేట్ గానే వేసుకోవాలన్నమాట. మొత్తం కవర్ అయ్యేలాగా వేసుకోవద్దు. ఇది నా సజెషన్. చూడండి, ఒక్కొక్కటి చూపిస్తాను అనమాట. ఇలా ఇవన్నీ కూడా పాతవే, హాట్ వాటర్ లో వాష్ చేసి పెట్టుకున్నాము. చిన్న చిన్న డ్రెస్సెస్ ఇవన్నీ న్యూ బార్న్ బేబీ కోసం. తర్వాత క్యాప్స్, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. న్యూ బార్న్ బేబీకి డెఫినెట్ గా మనం ఆయిల్ అప్లై చేసిన తర్వాత క్యాప్స్ అయితే పెట్టాలి. వాళ్ళకి ఏది కంఫర్టబుల్ గా ఉంటుంది, ఏది పెట్టుకుంటారో చూసి అది పెట్టాలి. కానీ క్యాప్ లేకుండా మాత్రం బేబీని అసలు ఉంచొద్దు అనమాట. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి కూడా మేము పాతవే యూస్ చేస్తున్నాము, కొత్తవి యూస్ చేయట్లేదు. ఇవి కూడా వాష్ చేసి పెట్టుకున్నాము. తర్వాత లంగోటీస్, ఇవి పాత క్లాత్ తో కుట్టుకోవచ్చు, లేదంటే ప్రీవియస్ వాళ్ళు అంటే ఎక్కువ ఇప్పుడు ఎక్కువ మన గ్యాప్ లేకుండా ఉంటుంది కదా, అంటే ఒక two months three months baby మనకన్నా ముందు డెలివరీ అయిన వాళ్ళు యూస్ చేస్తే అవి యూస్ చేయొచ్చు. కానీ మరి వన్ ఇయర్ దాటిన వాళ్ళ లంగోటీస్ మనం యూస్ చేయొద్దు. కాబట్టి ఇలా కొత్తవి అయితే మేము, కొత్తవి మీన్స్ పాత క్లాత్ కాటన్ క్లాత్ తో స్టిచ్ చేసిన లంగోటీస్ అయితే కొన్ని రెడీ చేసి పెట్టుకున్నాము. ఇవి కూడా ఒక ట్వంటీ దాకా ఉన్నాయి, ఇవి పెట్టాము. మనం జుబ్బా వేసి ఇది కన్ఫర్మ్ గా కట్టాలి. తర్వాత బేబీ గర్ల్ కి సంబంధించి అయితే మాకు ఈ ఒక్క డ్రెస్ దొరికిందండి. ఒకవేళ బేబీ గర్ల్ పుడితే ఇంటికి వచ్చేటప్పుడు అన్నా వేయడానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ ఫ్రాక్ ని కూడా వాష్ చేసి పెట్టుకున్నాము. ఇంకా హోమ్ కమింగ్ డ్రెస్ ఉండాలి, ఎందుకంటే డాక్టర్ అందులో మెన్షన్ చేశారు, అది నాకు భలే నచ్చిన విషయం అది. ఇది హోమ్ కమింగ్ డ్రెస్ లాగా అనుకుంటున్నా నేను. ఈ షర్ట్ అలాగే ఈ ప్యాంట్ వేద్దామని. ఇంకా ఒక డ్రెస్ కూడా పెట్టుకున్నాను, చూపిస్తాను. ఇది కానీ అది కానీ ఏదో ఒకటి వేద్దామని. ఇది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఒకవేళ బాగా చలిగా ఉంటే ఇలాంటివి లంగోటి కట్టిన తర్వాత ఇలాంటివి వేస్తే వాళ్ళకి కంఫర్ట్. బేబీ స్వెటర్, ఇది జిప్ ఉంది దీనికి.
హెడ్ కి కూడా కవర్ అయ్యి ఉంటుంది. ఇట్లా మొత్తం బాడీ అంతా కవర్ అవుతుంది. బాగా ఎక్కువ చలిగా ఉంటే ఇలాంటిది వేయొచ్చు అనేసి. తర్వాత ఇది ప్యాంట్ ఇట్లా. సో ఇది కంప్లీట్ సెట్. ఇది వేస్తే కనుక వాళ్ళు వెచ్చగా ఉంటుంది. బాగా చలిగా ఉన్న, ఏసీలో ఉన్న, ఒకవేళ హాస్పిటల్లో ఏసీ ఆఫ్ చేసే ఆప్షన్ లేకపోతే కనుక ఇలాంటివి వేస్తే వాళ్ళు కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ బేబీకి మిటెన్స్ అండ్ సాక్స్ అండి. ఇవి కూడా పాతవే, అంటే మేము కొత్తవి కూడా తీసుకున్నాము, వాష్ చేసి పెట్టాము, ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్ మనకి. ఇవి మిటెన్స్ చేతుల కోసం. వాళ్ళు పుట్టిన వెంటనే నెయిల్స్ అనేవి చాలా పెద్దగా ఉంటాయి. అంటే వాళ్ళు నార్మల్ గా వాళ్ళ స్కిన్ టచ్ చేసుకున్నా కూడా వెంటనే అక్కడ గీతలు పడడం, బ్లడ్ రావడం అలా జరుగుతుంది. అందుకని పుట్టిన వెంటనే మిటెన్స్ సాక్స్లు అయితే వేయాలి. అలాగే వెచ్చదనం కోసం కూడా ఇవి యూజ్ చేస్తారు, పిల్లలు వెచ్చగా ఉండడం కోసం, చలి తగలకుండా. ఇవైతే మిటెన్స్ చేతులకు వేసుకోవడానికి. ఇవైతే సాక్స్లు, టూ పేర్ పేర్స్ ఆఫ్ సాక్స్లు ఉన్నాయి. ఇవి కొంచెం పెద్దగా అనిపించినాయి, అందుకని చెప్పి మేము కొత్తవి కూడా తీసుకున్నాము, అవి కూడా వాష్ చేసి పెట్టాము. తర్వాత కర్చీఫ్స్, ఇవి చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ ఫీడ్ తర్వాత పిల్లలకి మూత అనేది, నోరు I mean lips clean చేయాలి, లేకపోతే కనుక వాళ్ళ లిప్స్ అనేవి మనం ఇంటికి వచ్చేలోపే డార్క్ అయిపోతాయి. తర్వాత బేబీ టవల్, ఇది కూడా పాతదే, మేము పాతవే యూజ్ చేస్తామని చెప్పాం కదా, సో అందులో భాగంగానే పాతది వాష్ చేసి పెట్టాము. ఇదే ఎక్కువ యూజ్ చేస్తాం కూడా బేబీ కోసము. అంటే మనం బెడ్ లో కానీ పడుకోబెట్టినప్పుడు, ఇప్పుడు స్లీపింగ్ బ్యాగ్ లో వేసినప్పుడు అప్పుడు యూజ్ చేయడం కోసం అని అనుకుంటున్నాము. చూడాలి మరి ఎలా అవుతుందో అనేది. ఇది బాతింగ్ బాత్ టవల్ అనమాట. ఇందాక నేను చూపించింది హాస్పిటల్లో యూజ్ చేయడానికి. ఇది వచ్చేసి బాత్ టవల్, వెరీ సాఫ్ట్ గా ఉంటుంది, బేబీ స్కిన్ కి ఇబ్బంది లేకుండా ఉండడానికి తీసుకున్నాము. సో ఇటు సైడ్ ఇలా ఉంటుంది, మనం టూ సైడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సైడ్ మనం తుడుస్తూ రబ్ చేస్తాం కదా బేబీస్ కి, అట్లా సాఫ్ట్ గా ఉంది, వాళ్ళ స్కిన్ కి ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా ఉండడానికి చూస్ చేసుకున్నాను. ఇది బాత్ టవల్. అయితే ఒకవేళ ఇది వాటర్ అబ్జర్వ్ చేయదు, లేకపోతే ఇలాంటివి ఓన్లీ పడుకోబెట్టడానికి, క్యారీ చేయడానికి యూజ్ చేస్తాము, ఇలాంటివి బాత్ కి అవసరం లేదు అనుకుంటే ఇలా కాటన్ వి కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే న్యూ బోర్న్ కి ఇలాంటివి యూజ్ చేస్తేనే బాగుంటుంది. ఆఫ్టర్ ఒక త్రీ మంత్స్ అలా అప్పుడు కాటన్ యూజ్ చేయొచ్చు. ఇది కూడా కొత్త టవల్స్. ఇవి నేను హాస్పిటల్ కి తీసుకెళ్ళట్లేదు, జస్ట్ తీసుకున్నా మీకు చూపిస్తున్నాను అంతే. తర్వాత ఇవి టాయిలెట్ షీట్స్, ఇవైతే ఖచ్చితంగా తీసుకోండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది న్యూ బోర్న్ బేబీది జీరో టు సిక్స్ మంత్స్ది, అంటే మనం మోర్ దెన్ that use చేయడానికి లేదు. టాయిలెట్ షీట్స్ అనేవి మస్ట్ అండ్ should గా తీసుకోవాలి. అండ్ ఒకటే పెట్టుకోవద్దు, ఒక రెండు మూడు మినిమం నాలుగు అలా పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు టాయిలెట్ అనేది ఎక్కువ సార్లు పోతారు. ఎక్కువ సార్లు టాయిలెట్ వెళ్ళిన దాన్ని మనం వాళ్ళ కిందనే పెడితే వాళ్ళకి వెట్టుగా ఉంటుంది కాబట్టి ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇటు సైడ్ అయితే ఆయిల్ మసాజ్ కి యూజ్ చేస్తారు వెనక సైడ్ లో.
బేబీస్ కోసం ఆయిల్ మసాజ్ చేసి పడుకోబెట్టడము, లేదంటే క్యారీ చేసినప్పుడు వాళ్ళు బట్టలు వేరే ఐటమ్స్ ఏవి ఖరాబ్ అవ్వకుండా ఉండడానికి యూజ్ చేస్తారు. టాయిలెట్ షీట్స్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సిందే, కొత్తవో పాతవో ఏవో ఒకటి. ఇవైతే డెఫినెట్గా హాస్పిటల్కి కూడా వన్ ఆర్ టూ తీసుకెళ్ళాలి. ఇంకా ఇవి బేబీ బ్లాంకెట్స్, ఒకటి తీసుకుంటే సరిపోతుంది, కానీ నేను సెట్ సెట్ తీసుకున్నాను. మనకి సేల్లో ఆఫర్లో వచ్చాయి కాబట్టి ఇవి ఎలాగో యూస్ఫుల్లే కాబట్టి సెట్ తీసుకున్నాను. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా ఇలా. తర్వాత బేబీ కోసం అయితే వెట్ వైప్స్. బేబీ కోసం అనే కాదు, ఇప్పుడు మదర్ కూడా ఒకవేళ సిజేరియన్ అయ్యి ఆ టైంలో ఫేస్ వాష్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మదర్ కూడా ఫేస్ తుడుచుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. అండ్ బేబీ వైప్స్ వాళ్ళు మోషన్స్కి వెళ్ళినా టాయిలెట్కి వెళ్ళినా ప్రతిసారి మనం వాష్ చేయలేము అంత చిన్న పిల్లలకి కాబట్టి వెట్ వైప్తో క్లీన్ చేసుకోవడం కోసం ఇది కూడా నేను సెట్ తీసుకున్నాను. ఇది కూడా మనకి మదర్స్ ఫస్ట్ నుంచి తీసుకు. అండ్ ఇంకొకటి బేబీకి సంబంధించి ఇంపార్టెంట్ డైపర్స్. ఇంపార్టెంట్ ఏంది ఎందుకనంటే ప్రతిసారి మనం లంగోటీస్ వేసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి వాళ్ళు ఎక్కువ ఒకవేళ మోషన్స్ వెళ్తున్నారు అని అన్నప్పుడు మనం డైపర్ యూస్ చేయొచ్చు. అలా అని పుట్టిన వెంటనే డైపర్లు యూస్ చేయడం కూడా మంచిది కాదు. ఒకవేళ అక్కడ మనకు తప్పదు కన్ఫర్మ్ గా డైపర్ వేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అంటే యూజ్ అవుతుంది. నేను తీసుకున్న ప్యాక్ అయితే ఇక్కడ నేను సెవెంటీన్ ప్యాంట్స్ ఉన్న ప్యాక్ తీసుకున్నా న్యూ బోర్న్ బేబీది. ఇది కూడా మామీ పోకో ప్యాంట్స్, అంటే కంపేర్ వేరే ప్యాంట్స్ తో కంపేర్ చేస్తే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే బేబీకి మంచిది. అంటే రకరకాల టెస్ట్లలో నేను చూసిన దాంట్లో వెంటనే అబ్జర్వ్ అవుతుంది అనమాట ఈ ప్యాంట్స్. ఒకవేళ వాళ్ళు టాయిలెట్ ఎక్కువ సార్లు పోసినా కూడా వాళ్ళకి వెట్ అనేది ఉండదు. డైపర్ యూస్ చేసినప్పుడు ఎప్పుడైనా బేబీ కొంచెం ఎక్కువ సార్లు టాయిలెట్కి వెళ్ళి అది వెట్ ఉంటే వాళ్ళకి డెఫినెట్ గా ర్యాషెస్ వస్తాయి. మనం ఎలాంటి క్రీములు యూస్ చేసినా ర్యాషెస్ వస్తాయి. అందుకని ఇలాంటి ప్యాంట్స్ సజెస్ట్ చేస్తున్నాను నేనైతే. తర్వాత నేను హిమాలయ నుంచి డైపర్ ర్యాష్ క్రీమ్ కూడా యూస్ చేస్తున్నాను. ఈ డైపర్ యూస్ చేస్తే ఇది ఇలాంటి క్రీమ్స్ అవసరం లేదని వాళ్ళు చెప్తున్నారు, కాకపోతే సేఫ్టీ పర్పస్ లో మనం ఇది యూస్ చేయడం వల్ల వాళ్ళకి ర్యాషెస్ రాకుండా ఉంటాయి. న్యూ బోర్న్ బేబీ స్కిన్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంటుంది కాబట్టి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. అందుకని డైపర్ ర్యాష్ క్రీమ్ కూడా తీసుకున్నాను. నేను డైపర్స్ అయితే అవాయిడ్ చేయమని చెప్తా, కాకపోతే ఇంటికి వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది ట్రావెలింగ్ లో కాబట్టి డైపర్స్ అనేది తీసుకున్నాను. అన్ని తీసుకెళ్ళాను, జస్ట్ చూపిస్తున్నాను. ఇంకా తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లే దాంట్లో ఇది కూడా చాలా ఇంపార్టెంట్, అంటే carry bag, baby carry sleeping bag అంటారు కదా, ఇదైతే చాలా ఇంపార్టెంట్. ఇది కూడా నేను ఎలా అంటే వెల్వెట్ క్లాత్ లో తీసుకున్నాను. చాలా రివ్యూస్ చూసాను, ఎందుకంటే నా వరకు బేబీ కంఫర్టబుల్ గా ఉండడం ఇంపార్టెంట్. ఎంత కాస్ట్లీ తీసుకున్నామా ఎలాంటి తీసుకున్నామా అనే దానికన్నా వాళ్ళకి స్కిన్ కి ఎఫెక్ట్ అవ్వకుండా ఎంత బాగుంటుంది అనేది చూసి తీసుకోవడం ఇంపార్టెంట్. సో ఇది ఇది వెల్వెట్ క్లాత్, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. అవుట్ సైడ్ అయినా ఇన్సైడ్ అయినా చాలా సాఫ్ట్ ఉంది. ఇది కూడా నేను రివ్యూస్ చూసిన తర్వాత పర్సనల్గా నేను వేరే వాళ్ళు తీసుకున్న వాళ్ళ దగ్గర చూసిన తర్వాత నాకు వర్త్ అనిపించిన తర్వాత తీసుకున్నాను. ఇది కూడా నేను మీషోలోనే తీసుకు తీసుకున్నాను అనమాట. ఓకే, సో ఇది ఇంపార్టెంట్. ఇది ఇంపార్టెంట్ అని ఎందుకన్నానంటే మనం డెఫినెట్గా డెలివరీ అయిన తర్వాత ఎక్కువ మంది రాకపోయినా ఎంతో కొంతమంది హాస్పిటల్కి బేబీని చూడడానికి, మనల్ని చూడడానికి విజిట్ అవుతారు. డైరెక్ట్గా మనం బేబీని టవల్లో పెట్టి ఇవ్వడం అయితే అస్సలు సేఫ్ కాదు. అలా అని మనం ప్రతి ఒక్కరికి మీరు హ్యాండ్ వాష్ చేసుకోండి, శానిటైజ్ చేసుకోండి అని చెప్పలేము. కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇప్పటికీ మనం ఇవ్వాలి శానిటైజర్ అయితే డెఫినెట్గా ఇచ్చి శానిటైజ్ చేసుకున్న తర్వాతనే మనం బేబీని హ్యాండ్ ఓవర్ చేయాలి. కాకపోతే సేఫ్ సైడ్ బేబీని వాళ్ళు డైరెక్ట్ టచ్ చేయకుండా ఉండడం కోసం ఇందులో బేబీని పెట్టి ఇది ఇవ్వడం వల్ల వాళ్ళు బేబీని ఈజీగా క్యారీ చేస్తారు, బేబీకి హార్మ్ అవ్వదు, బేబీ స్కిన్ కి కూడా వాళ్ళు ఎవరు టచ్ అవ్వరు. కాబట్టి ఇది మాత్రం మస్ట్ అండ్ should గా హాస్పిటల్ కి తీసుకెళ్లాల్సిన ప్రోడక్ట్. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మనం యూజ్ చేసినా చేయకపోయినా హాస్పిటల్లో మాత్రం ఇది తీసుకెళ్ళాలి. నెక్స్ట్ ఇది కూడా నేను హాస్పిటల్ కి తీసుకెళ్తాను కానీ తీసుకున్నాను అని చెప్పి మీకు చూపిస్తున్నా ఏమేమి ప్రోడక్ట్స్ అవసరం ఉంటాయి అని. ఎందుకంటే బేబీ ఇంటికి మనం ఇంటికి వచ్చిన వెంటనే మనకు అవసరం ఉంటుంది ఈ ప్రోడక్ట్ అయితే. ఇది బేబీ బెడ్, స్లీపింగ్ బెడ్. మనం ఇంటికి వచ్చిన వెంటనే బేబీ స్లీపింగ్ అంటే పడుకున్నప్పుడు ఆ దోమలు కానీ అలాంటి ఇన్సెక్ట్స్ కానీ వెళ్లకుండా ఉండడానికి బేబీ సేఫ్టీ కోసం ఈ బెడ్ అయితే చాలా అవసరం. అంటే మనం వెంటనే ఇప్పుడు ముందే కొనుక్కోకపోయినా, డెలివరీకి ముందే కొనుక్కోకపోయినా ఇంటికి వచ్చిన తర్వాత బేబీని పడుకోబెట్టడానికి ఇదైతే ఉండాలి, ఈ బెడ్ అయితే ఉండాలి. తర్వాత ఇది మినీ బెడ్. మనకు బేబీ మేల్కొని ఉన్నప్పుడు మనం ఫీడింగ్ ఇచ్చిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత వాళ్ళు పడుకొని ఉంటారు కదా, అంటే నిద్రపోకుండా ఆడుకోవడానికి పడుకోవడానికి ఇది మినీ బెడ్. ఇది ఉయ్యాలలో కూడా వేస్తారు, యాక్చువల్గా ఉయ్యాలలో వేసినప్పుడు కూడా వేసి పెడతారు. ఇది బెడ్ మీద అంటే మన పక్కన వేసుకున్నప్పుడు బెడ్ ఖరాబ్ అవ్వకుండా ఉండడానికి, వాళ్ళకి సాఫ్ట్ గా ఉండడానికి ఈ బెడ్ అనేది యూస్ చేస్తూ యూస్ అవుతుంది అనమాట. ఇది దీనికోసం వాళ్ళు ఒక చిన్న దిండు, అలాగే అటు సైడ్ ఇటు సైడ్ బేబీ మూవ్ అవ్వకుండా ఇబ్బంది అవ్వకుండా ఉండడానికి రెండు చిన్న కుషన్స్ కూడా ఇచ్చారు. ఈ సెట్ కూడా అవసరమే, కానీ వెంటనే కొనుక్కోవాల్సిన అవసరం లేదు. నేనైతే జస్ట్ ఆఫర్లో ఉంది, సేల్లో ఉంది, బాగుంది, ప్రొడక్ట్ క్వాలిటీ బాగుంది, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది అని చెప్పి కొనుక్కున్నాను. ప్రజెంట్ అయితే నేను ప్యాక్ చేసుకునేవి ఇందులో కొన్నే. మీకు నేను మొత్తం సెట్ సెట్ కొన్నాను కాబట్టి సెట్ సెట్ చూపించాను. ఇందులో నుంచి నేను బేబీకి ఓన్లీ డైపర్స్ ఇలాంటివి కొని పెడతాను. నేను హాస్పిటల్ బ్యాగ్లో ఏవైతే ప్యాక్ చేస్తానో వాటిని సపరేట్గా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. అలాగే ప్రతి ప్రోడక్ట్ లింక్ అయితే ఇస్తాను. అండ్ ఇక్కడ నేను చూపించిన ఏ ప్రోడక్ట్ కూడా ప్రమోషన్ అయితే కాదు. కేవలం అంటే ఒక న్యూ మామ్ అన్నప్పటికీ మనకి రకరకాల డౌట్స్ వస్తాయి. అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బేబీస్కి ఏం పర్చేస్ చేయాలని ఒక డౌట్ అయితే, అందులో ఏ బ్రాండ్ చూస్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో రకరకాల బ్రాండ్స్ వచ్చాయి అండ్ సెలబ్రిటీస్ వచ్చేసి ప్రతి బ్రాండ్ ఇది బెటర్ అది బెటర్ అని ఒక్కొక్కరు ఒక్కొక్క బ్రాండ్ మనం ప్రమోట్ చేస్తారు. తెలిసి తెలియక మనం రాంగ్ ప్రోడక్ట్ చూస్ చేసుకుంటామేమో అని చెప్పి నేను రీసెర్చ్ చేసి పర్సనల్గా మాకు తెలిసిన దాంట్లో యూజ్ చేసి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ప్రోడక్ట్స్ ఏవో నేను లిస్ట్ అవుట్ చేసుకొని పర్చేస్ చేశాను.
మీలో చాలా మందికి మీ బేబీకి సంబంధించి టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ కొంతవరకు అన్నా తగ్గుతుంది అని చెప్పి నేను ప్రతి బ్రాండ్ది మెన్షన్ చేశాను, లింక్స్ ఇస్తానని చెప్పాను. అంతేకాని ఇది ఇందులో ఏ ప్రమోషన్ అయితే లేదు. మీకు ఇంకా తెలిసిన వాళ్ళు ఏదైనా వేరే చెప్తే మీరు అది కూడా తీసుకోండి, ప్రాబ్లం. ఇవైతే ఇంపార్టెంట్. ఇందులో నేను ఇక్కడ మీకు చూపి అని కొన్ని ఉన్నాయి, అంటే మీ మా దాంట్లో మేము తీసుకెళ్తాము అవి. జస్ట్ ఓవరాల్గా చెప్తాను. మీకు అవసరం ఉంది అంటే తీసుకెళ్ళండి. మీ పెద్దవాళ్ళు ఆల్రెడీ మీకు కూడా ఇవి చెప్పే ఉంటారు. దాంట్లో టాయిలెటరీస్ అంటే ఇప్పుడు మనకి హాస్పిటల్కి అనగానే కోల్గేట్, సోప్స్, ఫేస్ వాష్, ఇంకా బ్రష్, టూత్ బ్రష్ ఇలాంటివన్నీ అవసరం. అంటే మనం ఒక ట్రిప్కి వెళ్ళినప్పుడు ఏవైతే పెట్టుకుంటామో ఆ టాయిలెటరీస్ అయితే అవసరం ఉంటాయి, అవి పెట్టుకోండి. తర్వాత మేము బాలంతగా అంటే డెలివరీ అయిన వెంటనే మాకు వాము అనేది పెట్టుకుంటాం అనమాట. నోట్లో ఒక సైడ్కి పెట్టుకొని పెడతాము. దానివల్ల పాలు అనేవి వస్తాయి, మదర్కి ఎక్కువ పాలు వస్తాయి. రెండోది హీట్, బాడీ హీట్ ఉండడానికి. ఎందుకంటే బాలింతలు డెలివరీ తర్వాత బాడీ అంతా పచ్చిగా ఉంటుంది, చాలా ఎఫెక్ట్ అవుతుంది. వాము బాడీని హీట్గా పెట్టి కొంచెం కోల్డ్ అలాంటివి రాకుండా హెల్ప్ అవుతుంది. దానికోసం వాము అనేది పెట్టుకుంటాము. అండ్ కాటన్ పెట్టుకుంటాము. కొన్ని వెల్లిపాయలు కాటన్లో వెల్లుల్లి పెట్టుకొని చెవిలో పెట్టుకుంటాము, హీట్ అనేది రావడం కోసం అన్నమాట బాడీకి. అదొకటి. ఆయిల్ మెయిన్ నేను మీకు బేబీ ప్రొడక్ట్స్లో చూపించింది, మిస్ చేసింది ఆయిల్. మేమైతే వాము అలాగే వెల్లుల్లి వేసి కోకోనట్ ఆయిల్ని మరిగించి చల్లగా చేసిన తర్వాత కొంచెం మళ్ళీ ఫిల్టర్ చేసి పెట్టినాం ఆయిల్. బేబీకి కన్ఫామ్గా హాస్పిటల్లో ఆయిల్ అనేది అడుగుతారు. ఆయిల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోవాల్సిందే. థింగ్స్ ఇంకేదైనా మిస్ అవుతే కనుక నేను యాడ్ చేస్తాను. నాకు డాక్టర్ ఇవన్నీ కూడా ఏం చెప్పలేదు. మేము నార్మల్గా ఏవైతే అవసరం ఉంటుందో అవి తీసుకెళ్తున్నాము. సో ఇందులో నుంచి నేను హాస్పిటల్ బ్యాగ్కి ఏం పెట్టుకుంటానో అవి అవైతే తీసుకెళ్ళి చూపిస్తాను. అండ్ నేను జెండు బామ్ కూడా పెట్టుకున్నాను. సో నేను ఇక్కడ టాయిలెటరీస్లో పాటుగా జెండు బామ్ కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే ఒకవేళ తలనొప్పి అలాంటివి కొంతమందికి వస్తూ ఉంటాయి. ఇదైతే మైల్డ్గా ఉంటుంది, మేము ఎప్పటి నుండో యూజ్ చేస్తున్నాము, ఎక్కువ పవర్ ఉండదు, అలాగే రిజల్ట్ కూడా బాగుంటుంది, అందుకని ఇది పెట్టుకున్నాము. అండ్ వాము అని చెప్పాను కదా, ఇంత అవసరం లేదు, కొంచెం తీసుకెళ్తే సరిపోతుంది. బాలంతా ఎప్పుడు వాము నోట్లో ఒక పక్కన అంటే దవడకి పెట్టుకొని ఉండడం చాలా మంచిది. ఇలాంటివి చేయడానికి అస్సలు వెనకకి వెళ్ళకండి, ఇబ్బంది మాత్రం పడకండి. ఎందుకంటే మన హెల్త్ అనేది క్యూర్ అవ్వాలి త్వరగా అంటే ఇలాంటివి ఫాలో అవ్వాల్సిందే. ఎందుకంటే మనం ప్రెగ్నెన్సీలో చాలా మంది మన గురించి కేర్ తీసుకుంటారు, బట్ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ మన మీద మనం కేర్ తీసుకోకపోతే ఫ్యూచర్ అంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఎందుకంటే ప్రతి ఒక్కరు బేబీని చూసుకోవాలి, మనల్ని చూసుకోవాలంటే అవ్వదు. ఆ టైంలో మనల్ని మనమే చూసుకుంటే బేబీని కూడా మనం చూసుకోగలుగుతాం. సో ఇట్లా ఈ బ్రషెస్, కోల్గేట్, సోప్స్, కాటన్ ఇవన్నీ కూడా మేము పెట్టుకున్నాము. మెడిసిన్స్ వచ్చేసి మనతో పాటు అటెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బాడీ పెయిన్స్ అలాంటివి పెట్టుకు పెట్టుకోవడం యూజ్ అవుతుందేమో అనేసి పెట్టుకున్నాము ఇవి. అండ్ బేబీ ఆయిల్ అని చెప్పాను కదా, మేము బేబీ ఆయిల్ అయితే ఇట్లా ఒక డబ్బాలో వేసి పెట్టాము, ఎందుకంటే కోకోనట్ ఆయిల్ డబ్బా నుంచి తీసిన తర్వాత మళ్ళీ అందులోనే వేయడానికి అవ్వలేదు, మూత అనేది లూజ్ ఉంటుంది. అందుకని చెప్పి ఈ ఇందులో అయితే ఫిల్టర్ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఇట్లా వెల్లుల్లి కూడా నేను చెప్పాను కదా చెవిలో పెట్టుకోవడానికి అవసరం ఉంటుంది దూదిలో అని చెప్పేసి, అందుకని వెల్లుల్లి కూడా పెట్టుకున్నాము. ఇవైతే చాలా ఇంపార్టెంట్ థింగ్స్ తీసుకెళ్ళాలి బాలంత కోసం అండ్ బేబీ కోసం. అలాగే ఇందులో నేను చెప్పంది ఏంటంటే అటెండర్ కోసం. ఇప్పుడు మనతో పాటు ఎవరైతే అటెండర్ మదర్ ఆర్ అత్తయ్య గారు ఇంకెవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఒక శారీ కానీ ఒక టవల్ ఒక శారీ ఇలాంటిది పెట్టుకోవచ్చు. లేదు వాళ్ళు ఒకవేళ మన హాస్పిటల్ దగ్గర ఉంది ఇంటికి వెళ్ళేసి ట్రావెలింగ్ ఉంటుంది అనుకుంటే అప్పుడు వాళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బ్యాగ్ అప్పటికే ఫుల్ అవుతుంది కాబట్టి. నీడ్ ఉంది, లాంగ్ నుండి వస్తున్నాం, హాస్పిటల్ దూరం ఉందంటే వాళ్ళు కూడా డెఫినెట్ గా డ్రెస్సెస్ అనేవి పెట్టుకోవాలి, లేదంటే మాత్రం అవసరం లేదు. ఇంతే అండి, ఇంకేం లేదు. ఇవి చాలా ఇంపార్టెంట్వి. ఏదన్నా మిస్ అవుతే కనుక డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేయండి.